మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారం, అందులోనూ అమావాస్య మరుసటి రోజు మరియు akshaya tritiya ముందు రోజు ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు తులసి చెట్టు మొదట్లో దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు మట్టిని పట్టిన బంగారంలాగా మారుతుంది. మీకు పట్టిన దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతాలు జరుగుతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే తులసి చెట్టుకి మన సమస్యలను తొలగించే శక్తి ఉంది. ఎవరి ఇంటి దగ్గర అయితే తులసి చెట్టు ఉంటుందో వారి ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు రాలేవు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణము చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురూ చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందినది. అయితే తులసి చెట్టు మొదట్లో గురువారం రోజు దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు ఏం చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తన సర్వస్వాన్ని దానం చేసిన రంతిదేవుడి కథను విందాం. పూర్వం రతిదేవుడు అనే రాజు ఉండేవాడు. అతడు రాజైనా కూడా మహాయోగి వలె విషయవాంఛలకు లొంగకుండా నిరంతరం హరినామ స్మరణతో కాలం గడిపేవాడు. దైవ వశమున లభించిన దానితోనే తృప్తి పడేవాడు. ఆ రాజు తన సంపదలను దానం ఇచ్చి ఇచ్చి చివరికి బీదవాడైనాడు.
కుటుంబంతో సహా చాలా కష్టాల పాలైనాడు. నలభై ఎనిమిది రోజులు అన్నము నీళ్లు లేకుండా సకుటుంబంగా తిరుగులాడవలసి వచ్చినా ఆయన గుండె ధైర్యం కోల్పోలేదు. ఒకరోజు ప్రాతకాలమున అతనికి నెయ్యి, పాయసము, హల్వా, నీళ్లు దానంగా లభించాయి. భోజనకాలం వచ్చాక రతిదేవుడు సకుటుంబంగా భోజనం చేయడానికి సిద్ధపడ్డాడు. భరింపరాని ఆకలి బాధ తీర్చుకుందామని అనుకుంటూ ఉండగా ఓ దీన బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. రంతిదేవుడు ఎంతో ప్రేమతో అతన్ని గౌరవించి హరి స్మరణముగా ఆహారంలో అర్ధభాగాన్ని అతనికి ఇచ్చాడు. ఆ విప్రుడు కడుపారా భుజించి సంతృప్తుడై వెళ్ళాడు. ఇంతలో ఒక శూద్రుడు ఆ రతిదేవుడి వద్దకు వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. వచ్చిన ఆ అభాగ్యునిలో భగవంతుణ్ణి దర్శించి ఆదరంతో ఆ శూద్రునికి కూడా ఆహారంలో ఒక భాగాన్ని ఇచ్చాడు ఆ రతిదేవుడు. వాడు కూడా సంతృప్తిగా తిని వెళ్ళాడో లేదో కుక్కల గుంపుతో ఒకడు వచ్చాడు. రాజా, నేను నాతో పాటు ఈ కుక్కలు ఆకలితో అలమటించిపోతూ ఉన్నాయి, మాకు సరిపోయే ఆహారము ఉంటే ఇమ్ము అని వాడడిగినాడు. అతడికి మిగిలిన ఆహారమంతా ఇచ్చి నమస్కరించి మంచి మాటలాడి పంపాడు రతిదేవుడు. ఇక రంతిదేవుని వద్ద నీళ్ళు ఒక్కటే మిగిలాయి. అది ఒక్కడికి సరిపోయేవే ఉన్నాయి. దప్పికతో ప్రాణాలు పోతున్న రతిదేవుడు ఆ నీళ్లు త్రాగబోగా ఓ చండాలుడు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను చాలా దీనుడను, చాలా దాహంగా ఉంది, నీరసంతో అడుగు ముందుకు వేయలేకపోతూ ఉన్నాను. నీ వద్దనున్న నీటితో నా గొంతు తడిపి నా ప్రాణాలు నిలబెట్టు అని అడిగాడు. ఆయాసంతో దాహంతో ఉన్న ఆ దీనుణ్ణి చూసి, ఓ అన్నా, నా వద్ద అన్నం లేదు, కానీ ఈ తీయని నీళ్లు ఉన్నాయి, దగ్గరకురా, నీ దాహం తీరేటట్లు త్రాగు. ఆపద కలిగిన వారి కష్టాలు పోగొట్టి వారిని ఆదుకోవటం కన్నా పరమార్థమేమున్నది మానవులకు అని రతిదేవుడు అన్నాడు. తన ప్రాణాలను తీస్తున్న దాహాన్ని లెక్కచేయక రతిదేవుడు, నా జలదానంతో ఇతడి బాధ, ఆయాసం, దాహం తొలగితే నాకంతే చాలు, అంతా ఈశ్వరేచ్ఛ అని ఆ చండాలుణ్ణి పాత్రలో నీళ్లు పోశాడు. రతిదేవుడి దాన గుణానికి బ్రహ్మాది దేవతలు సంతోషించి రతిదేవుని ఎదుట ప్రత్యక్షమై జరిగిందంతా కూడా విష్ణుమాయా ప్రభావం అని చెప్పారు. బ్రాహ్మణ శూద్ర చండాల వేషములలో వచ్చినది వారే అని ఎరుక కలిగించి ఆశీర్వదించారు. రతిదేవుడు వారికి నమస్కరించుకున్నాడు. దీనుడైన రతిదేవుడు వారిని ఏది కోరలేదు. స్థిరమైన విష్ణు భక్తులకు ఏ కోరికలు ఉండవు కదా. అలా రతిదేవుడు కడకు విష్ణు పాదాన్ని పొందాడు. ఆ రాజే కాదు, ఆ రాజు కథను బాగా విని అర్థం చేసుకున్న వాళ్ళందరూ కూడా అతని మహిమచే యోగులై కడకు మోక్షం సంపాదిస్తారు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, దానము తీసుకొను వానికి హితము కలిగించు దానిని ఫలాపేక్షరహితంగా ప్రేమతో ఇవ్వటం ఉత్తమ దానం.
ఇదియే కాక అడిగిన వానిలో భగవంతుణ్ణి దర్శించి తన ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ఎంతో అవసరమైనది. తనకు లేకపోయినా ఇచ్చివేసిన రతిదేవుడు ధన్యుడు. ఇక వీడియోలోకి వస్తే అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. తులసి లేని హిందువుల ఇల్లు ఉండవు. కొందరి ఇళ్లల్లో తీవ్రంగా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి లేదా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనుకున్న పనులు జరగవు. ఏ పని చేసినా అపజయం ఎదురవుతూ ఉంటుంది. జీవితం మీద విరక్తి పుడుతుంది. ఎప్పుడూ కష్టాలతో కన్నీళ్లతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా రేపు గురువారం రోజు చక్కగా అర స్పూన్ గల్లులుప్పు తీసుకొని ఆ ఉప్పుని ఒకసారి మీ ఇంట్లోని గదులన్నిటిలో కూడా తిప్పండి. ఆ తర్వాత ఈ ఉప్పును తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని తులసి మొక్క మొదట్లో మట్టి మీద వేయండి. ఈ ఉప్పు మీద చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. గురువారం రోజు ఇలా తులసి మొదట్లో ఉప్పు పసుపు కుంకుమ వేయండి. వేసి ఒక రాత్రి వాటిని అలా తులసి మొక్క మొదట్లో వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ ఉప్పును పసుపు కుంకుమను తీసి ఒక తావీదులో పెట్టి మీ మెడలో వేసుకోండి. అమ్మా తులసమ్మ, నా మెడలో ఇది ఉన్నంత వరకు నువ్వు నన్ను కాపాడాలి తల్లి అని తులసి చెట్టుకు ఒక్క నమస్కారం చేసుకోండి. ఇలా ఒక్కసారి ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే సమస్యలు పోతాయి. అందులోనూ రేపు వచ్చే గురువారం చాలా విశేషమైనది కనుక రేపు ఈ పరిహారం చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా మెడలో వేసుకున్న తావీదును సంవత్సరానికి ఒక్కసారి మార్చుకోవాలి. అంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. గురువారం యాలకులతో ఎలాంటి పరిహారం చేస్తే మీరు సంపాదించే ధనం రెట్టింపవుతుంది, మీ జీతం రెండింతలు పెరుగుతుంది, మీ ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. డబ్బు ఎంత వచ్చినా సరే నిలబడటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. డబ్బులు నిలబడాలంటే కొన్ని పరిహారాలు చేయాలి. కొంతమందికి జీతం పెరగదు, ఎంత కష్టపడినా ప్రమోషన్లు రావు. ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి వంటగదిలో ఉండే పోపుల పెట్టెలోని యాలుకలు అద్భుతంగా ఉపయోగపడతాయి. వంటగదిలో ఉండే వస్తువులే ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి విశేషంగా సహకరిస్తాయి. వీటికి సంబంధించిన ఎన్నో రకాల పరిహారాలను మన పూర్వీకులు గ్రంథాలలో చెప్పారు. ప్రత్యేకమైన ఉపాయాలను కూడా మన పూర్వీకులు చెప్పటం జరిగింది. ఆర్థిక ఇబ్బందులు తగ్గింపచేసుకోవడానికి, వృధా ఖర్చులు తగ్గింపచేసుకోవడానికి, ధన సంపాదన పెంచుకోవడానికి యాలకులతో గురువారం ఒక చిన్న పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన జీతం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనానికి లోటు అనేది ఉండదు. కానీ ఈ పరిహారానికి పెద్ద యాలకులు అని సపరేటుగా ఉంటాయి. ఆ యాలకులే ఉపయోగించుకోవాలి, చిన్న యాలకులు పనిచేయవు. ఈ పెద్ద యాలకులు అనేవి ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి చాలా అద్భుతంగా సహాయపడతాయి.
ఈ ప్రయోగాన్ని గురువారం రోజు చేయాలి. దీనికి ఐదు పెద్ద యాలుకలు కావాలి. ఒక ఎర్ర దారం, ఎర్రటి వస్త్రం కావాలి. చాలా సులభమైన పరిష్కారం ఇది. అయితే అందరూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే సాయంత్రం ఏడు దాటిన తర్వాతే ఈ పరిహారం చేయాలి. పగటిపూట చేయకూడదు. ముందు ఒక ఎర్ర వస్త్రం తీసుకోండి. ఆ ఎర్ర వస్త్రాన్ని పూజా గదిలో ఉంచండి. ఆ తరువాత ఒక ఎర్ర దారం తీసుకుని దానికి ఐదు యాలుక్కాయలను ఐదు చోట్ల కట్టండి. అలా ఐదు యాలుక్కాయలు కట్టిన తర్వాత ఈ దారాన్ని పూజా మందిరంలో ఉన్న ఎర్రటి వస్త్రంలో ఉంచాలి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు, బెల్లం ముక్క లక్ష్మీదేవికి నివేదనగా సమర్పించాలి. అలా సమర్పించి లక్ష్మీదేవికి పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ పూజ చేసుకోవాలి. ఓం కమల వాసిన్యే నమః ఈ చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అమ్మవారికి హారతి చూపించి పూజా మందిరంలో అమ్మవారి ముందు ఉంచిన ఎర్రటి వస్త్రాన్ని రెండు మూటల్లాగా కట్టుకోవాలి. అంటే యాలుక్కాయలు కట్టిన ఎర్రటి దారాన్ని వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూటను బీరువాలో ఉంచుకోవాలి. ప్రతి గురువారం రోజు రాత్రిపూట ఈ మూటను తీసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి పూజ చేసుకుని ధూపం చూపించి మళ్ళీ ఆ మూటను బీరువాలో పెట్టుకోవాలి. ఇలా యాలుక్కాయలు ఎర్ర దారానికి కట్టి ఎర్రటి వస్త్రంలో మూట చుట్టి బీరువాలో దాచిపెట్టుకుంటే నలభై ఒక్క రోజుల్లోనే ధనప్రాప్తి కలుగుతుంది. మీరు రాసి పెట్టుకోండి, నలభై ఒక్క రోజుల్లోనే అనేక మార్గాల్లో ధన ఆదాయం అనేది పెరుగుతుంది. కుప్పల్లాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. పెద్ద యాలుకలతో చేసే ఈ పరిహారం చాలా గొప్పది. అలాగే మీ వంటగదిలో పంచదార డబ్బాలో ఒక పెద్ద యాలుక్కాయ వేసి పెట్టండి, చాలా చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు అనేవి రావు. కాబట్టి యాలుకలతో గురువారం రోజు సాయంత్రం ఏడు తర్వాత ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారిపోవటం గ్యారంటీ.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.